ఈ రోజు డేటు నవంబర్ 4వ తారీఖు. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. ఈ కలర్ వచ్చేసి గ్రే కలర్, రీడింగ్ వచ్చేసి 86,000. ఇంజన్ గేర్ బాక్స్ మొత్తం షీల్డ్ ఉంది. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటున గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటున డోర్ ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. కలర్ చూసుకున్నట్లయితే గ్రే కలర్, చిన్న ఫ్యామిలీకి చాలా అంటే చాలా బాగుంది. మన ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది, అందులోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. మొత్తం షీల్డ్ ఉంది, ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. గేర్లు కూడా చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయి. ఏసీ కూడా చాలా చిల్డ్ అయితే వస్తుంది. ఇప్పుడు వీడియోలో ఎలా చెప్తున్నానో ఎగ్జాక్ట్ అలాగైతే ఉంటది. ఇందులో ఎటువంటి మార్పులు అయితే ఉండవు. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central lock system, AC, 2 air bag, steering control ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Ford Figo Trend line 2015 December, single owner. Vehicle వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 2,50,000 అయితే చెప్తున్నారు. 2,50,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీనిలో కొద్ది మటుకు అయితే బాగుంటుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేశానంటే ఫైనల్ ప్రైస్ అని కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.